గర్భిణీ ఆరోగ్యంగా ఉంటే సమాజమే ఆరోగ్యంగా ఉంటుందని ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి అన్నారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ శ్రీనివాస గార్డెన్లో నిర్వహించిన పోషణ అభియాన్ కార్యక్రమంలో ప్రభుత్వ వ్యవసాయ సలహాదారుడు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, ఆగ్రోస్ ఇండస్ట్రీస్ చైర్మన్ గాజుల బాలరాజు పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ తల్లి ఆరోగ్యంగా ఉంటే బిడ్డ ఆరోగ్యంగా ఉంటుందన్నారు. పోచారం శ్రీనివాసరెడ్డి గర్భవతి పోషణ పదార్థాలు తింటే పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా ఉంటుందని అన్నారు. గర్భవతి ఆరోగ్యంగా ఉండటానికి అంగన్వాడీలో గుడ్లు, పాలు, పోషక పదార్థాలు అందజేస్తున్నారన్నారు. గర్భిణీ తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉండటానికి ముందు ప్రక్రియ అంగన్వాడీ నుండే ప్రారంభమవుతుందని అన్నారు. గర్భవతులకు చూసే బాధ్యత అంగన్వాడీ టీచర్లదే అని సూచించారు. కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మాసం సందర్భంగా నేను ప్రతి మరియు దాన్ని పటిష్టపరిచేందుకు తోడ్ప మహిళల్లో లోప ఈరోజు నేను నా రాష్ట్రంలో
అందరూ లేచి నిలబడండి.
ఇక్కడ విచ్చేసినటువంటి సమాజం ఆరోగ్యంగా ఉండాలి, పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా పుట్టాలి అంటే తల్లి ఆరోగ్యంగా ఉండాలి. పేద మహిళలకు కనీసం కడుపు నిండా ఒక పూట భోజనం పెట్టాలనే ఉద్దేశంతో ఒక గ్లాసు నిండా పాలు, ఒక గుడ్డుతో సహా ప్రతినిత్యం అంగన్వాడీ సెంటర్కి వచ్చి తినిపోవాలని ఎందుకంటామంటే, గర్భిణీ స్త్రీ ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటే సమాజమే ఆరోగ్యంగా ఉంటుంది. పుట్టిన బిడ్డ ఆరోగ్యం ఉండాలంటే తల్లి ఆరోగ్యం ఉండాలి. ఒక చెట్టుకు మంచి పండ్లు కాయాలంటే ఏం కావాలి? చెట్టుకు బలంగా ఉండాలి. గర్భిణీ స్త్రీని ఆరోగ్యవంతంగా చూసుకోవాలి. అన్ని వదిలిపెట్టి అదొకటే సూత్రం. నువ్వు పాలిస్తావా, గుడ్డిస్తావా, మాంసం పెడతావా, చికెన్ పెడతావా, ఇంకేమైనా ఇస్తావా, ఆరోగ్యంగా తల్లి చూసుకోవడం ముఖ్యం. మాసాల వరకు బాలింత కూడా పాలు రావాలి తల్లికి, బిడ్డకు పాలు ఇవ్వాలి కాబట్టి తల్లి ఆరోగ్యం ఉండాలని బాలింతలకు కూడా అన్నం పెడుతుంది మీరే. అంటే సమాజంలో ఈ సమాజాన్ని ఆరోగ్యవంతంగా ఉండటానికి కీలకమైనటువంటి యొక్క స్థానం ఎక్కడుందంటే అంగన్వాడీ సెంటర్లోనే ఉంది.